सौराष्ट्रदेशे विशदे तिरङ्गे ज्योतिर्मयं चन्द्रकर्णावतंसं भक्तिप्रदानाय कृपावतीर्णं तं सोमनाथं शरणं प्रपद्ये।
ఈ రోజు కుంభమేళాలో గురుజీని కలవడం జరిగింది, నాగ సాధువుని కలవడం జరిగింది. ఈ కుంభము నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి సంక్రమించేటువంటి కాలం ఇది.
నమస్కారం అండి.
నమస్కారం. హర్ హర్ మహాదేవ్.
అయితే మీరు కుంభమేళాకి వెళ్ళొచ్చా అని చెప్పి ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు చెప్పడం జరిగింది.
అవును.
ఇప్పుడు మామూలుగా కుంభమేళా అనగానే రకరకాలుగా మాట్లాడుతుంటారు.
అవును.
కుంభమేళాలో కూడా పలు రకాలు ఉన్నాయని చెప్పి, ఒక్కొక్క కుంభమేళా ఒక్కొక్క ప్రాంతంలో జరుగుతుంది అని చెప్పి, ఒక్కొక్కటి ఏదైతే మనం పేరు, ప్రాంతం పేరు, కుంభమేళా పేరు పెట్టి మాట్లాడుకుంటున్నామో ఒక్కొక్కటి ఒక్కొక్క అంటే కొన్ని కొన్ని సంవత్సరాలకు వస్తుంది అని చెప్పి ఇలా మాట్లాడుతున్నారు.
అవునవును.
అయితే ఇప్పుడు వచ్చిన ఈ కుంభమేళా ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చింది? ఈ కుంభమేళా యొక్క ప్రత్యేకత ఏంటి? ప్రత్యేకించి ఇది మహాకుంభమేళా అని మాట్లాడుతున్నారు కదా, ఏంటి దీని ప్రత్యేకత?
ఈ కుంభమేళ మనం పూర్వీకులు చూడని కుంభమేళా అని మనం చూస్తున్నాం కాబట్టి ఇది అదృష్టం.
హ్మ్. ఓకే.
మన మూడు తరాలుగా చూడని పూర్వీకులు మూడో తరమైన మనం చూస్తున్నాం కాబట్టి ఇది అదృష్టాన్ని తెచ్చేటువంటి కుంభమేళ.
హ్మ్. హ్మ్. అంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చిన కుంభమేళా.
మూడు తరాలకి పాప ప్రక్షాళన నిర్ణయించిన తీరది.
హ్మ్.
మూడు తరాలకి నూట నలభై నాలుగు వస్తుంది సంఖ్య, పన్నెండుని పన్నెండు సార్లు గుణిస్తే.
ఆహా!
అలా మూడు తరాలకి
హ్మ్.
మనకి ఆ అధికారం రావడం స్పెషల్ ఈ కుంభమేళాకి.
హ్మ్.
మూడో తరమైన మనకి రావడం అది కుంభమేళా స్పెషల్. ఇప్పుడు పోయింది అనుకోండి, మన మనవళ్ళు వాళ్ళకు వస్తుంది ఆ అర్హత.
హ్మ్. అంటే మళ్ళీ ఇంకో మూడు తరాలా?
అంటే ప్రతి మూడు తరాలకు ఒకసారి పాప ప్రక్షాళన జరగాలని ఆ యొక్క నూట నలభై నాలుగేళ్ళు జరుగుతుంది ఆ కాలం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి వాళ్ళు చూశారు ఈ యోగాన్ని.
హ్మ్.
ఏది కుంభరాశిలో బృహస్పతి, మేష రాశిలో సూర్యుడు సంక్రమించ ఒకే స్థితిలోకి రావడం, అదే సమయంలో మనం కూడా ఒకే స్థితిలో అందరూ కలిసి ఆ యొక్క పాపమును విముక్తి చేసుకోవడం, అలా చేసుకోవడం వల్ల మళ్ళా కొత్త తార్కణ్యం మొదలవుతుందని మన యొక్క ఆశ, ఆశయం, కోరిక
సూర్యుడు. హ్మ్. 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 మూడు తరాల తర్వాత వచ్చే ఈ ప్రతి మహాకుంభమేళా కూడా ప్రయాగ్రాజ్లోనే జరుగుతుందా?
అక్కడే జరుగుతుంది.
హ్మ్.
ప్రయాగరాజ్ ఎందుకు అక్కడ దేవాలయం కంటే కూడా ఆ యొక్క సంగమాన్నే దేవతలుగా కొలుస్తున్నారు.
హ్మ్.
ఎక్కడైతే నీళ్లు సుడువులు తిరుగుతాయో ఆ నీళ్లు సుడువులు తిరిగిన ప్రాంతంలోనే మంత్రం స్నానం పనిచేస్తుంది.
హ్మ్.
అది తాంత్రిక విద్యల్లో ఋషుల పరంపరలో ఉంది, అది వైదికంలో కూడా ఉంది.
హ్మ్. ఓకే.
ఎక్కడ నదులు సంగమం జరిగి నీళ్లు సుడులు తిరుగుతాయో అక్కడ మంత్రం పనిచేస్తుంది, కోరికలు పనిచేస్తాయి, అక్కడ శక్తి కూడా ఉజ్జీవం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యమున కొత్త నీరు, గంగ కొత్త నీరు, ఇవి రెండు కొత్త స్పర్శనివ్వగలవు.
హ్మ్.
ఇచ్చి సరస్వతి అంతర్వాహినిగా ప్రవేశించే సంత సరస్వతి మనల్ని స్పర్శించగలదు.
హ్మ్.
అంటే మన కొత్త అనుభవ పాఠాలు అక్కడ పురుడు పోసుకుంటాయి.
హ్మ్.
అంటే విశిష్టమైనది అక్కడ దాగి ఉంది కాబట్టి నాగసాధువులు ఆ దీన్ని కనిపెట్టి వాళ్ళు ఆచరిస్తూ ప్రజలను కూడా మేల్కొల్పి మాతో పాటు మీరు కూడా వచ్చి ఆ యొక్క పాపం కానీ దుష్టం పీడలు కానీ కీడు కానీ తొలగిపోయే అంశాలు కోరుకొని మనం మునిగిలేస్తే అక్కడ వెళ్ళిపోతాయి అవన్నీ.
హ్మ్. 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 ఇప్పుడు అఘోరాలు, నాగసాధువులు వీళ్ళు మనకు కనిపించే వాళ్ళు, మంత్రం ఆహ్, చేస్తూ స్నానం ఆచరించే వాళ్ళు, వీళ్ళు ఇప్పుడు అంటే మనందరికీ ఒక రకమైన ఆశీర్వాద రూపంలో వాళ్ళ మంత్రాల ద్వారా మనకు ఆ నదిలో ఆ యొక్క శక్తిని ప్రసాదిస్తున్నారు.
అవును అవును వస్తుంది. వాళ్ళ శక్తి మనం కూడా మనకు ప్రసాదిస్తున్నారు.
కానీ దేవతలు కూడా వచ్చి స్నానం ఆచరించి వెళ్తారు నదిలో అంటారు కదా!
అదే కదా, మనం ఎవరితో తిరిగితే వాళ్ళ లక్షణాలే వస్తాయి.
అది వాస్తవమా? హ్మ్.
మనం మంచోళ్ళతో తిరిగితే బాగుపడతాం, చెడగొట్టేవాడితో తిరిగితే చెడిపోతాం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నదంతా పుణ్యపురుషులు, యోగులు, మునులు.
హ్మ్.
వాళ్ళ చేయి పట్టుకొని మనం కూడా అక్కడ స్నానం చేస్తే ఆ మహత్కార్యం మనకు కూడా వస్తుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు నమ్ముతున్నది దేవతలు స్నానం చేశారని నాగసాధువులు చేస్తున్నారు, నాగసాధువులు స్నానం చేస్తున్నారు కదా అని ప్రజలు వచ్చి చేస్తున్నారు.
అయితే హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ మూడు సంగమం జరిగింది కదా, దేవము, నాగము, ప్రజలు.
అవును. ప్రజలు.
అందరు కోరుకునేది ధర్మ పరిహారము, అందరు కోరుకునేది వాళ్ళ యోగమే, పుణ్యం దక్కాలని
హ్మ్. హ్మ్. ఇప్పుడు సాధువులు, ప్రజలు అంతా ఒకే రోజు స్నానం ఆచరించే విధానం ఉంటుందా?
విధానం ఉంది.
ఎవరికి వారికి నిర్దిష్టం ఇలా ఉంటుందా సమయం?
అక్కడ ఉన్న పరిస్థితి ఏమిటంటే నాగసాధువులు ప్రారంభిస్తారు మొదటి స్నానంతో.
హ్మ్. హ్మ్.
మునులు, ఋషులు గొప్ప తపస్సుని చేసిన వాళ్ళు మొదటి స్నానం ఆచరించంగా వారితో పాటు చేసిన వాళ్ళంతా ధన్యులే.
హ్మ్. హుహుహు.
అందరికీ అది ఆ సంగమం వర్తించబడుతుంది.
హ్మ్. ఇప్పుడు మీరు ఏ రోజున వెళ్ళడం జరిగిందక్కడికి?
నేను పుష్య పౌర్ణమి రోజున వెళ్ళడం జరిగింది.
హ్మ్.
అక్కడ పుష్య పౌర్ణమి ఆచరణ తీసుకొని గురువులతో కలిసి, నాగసాధువులతో కలిసి మకర సంక్రమంలో పద్నాలుగవ తారీఖున నేను తొలి స్నానముని ఆచరించడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదటి రోజు తపస్సు, రెండవ రోజు స్నానము ముగించాక మూడవ రోజు గురువాజ్ఞ తీసుకున్నాను.
స్నానము. హ్మ్.
అక్కడ నేను నాగసాధువుల ధర్మ పరిరక్షణ కోసం నేను పోరాడాలని నిశ్చయించుకున్నాను.
హ్మ్.
ధర్మాన్ని జాగృతం చేసి ప్రజల పక్షాన గుర్తింపు గుర్తుగా మేల్కొల్పి వాళ్ళని ఆనందపెట్టే విధంగా, దైవాన్ని చూపించే విధంగా, అనుగ్రహించే విధంగా, అందరికీ మేలు జరిగే విధంగా నా యొక్క దీక్షతలను ఎంచుకున్నాను గురువుల ద్వారా.
ఆ! ఓకే. అయితే ఇప్పుడు నాగసాధువులు అన్నారు కదా! మామూలుగా చూసేంత వరకు, మాట్లాడుకునేంత వరకు మగ నాగ సాధువుల గురించి మాట్లాడుకుంటాం.
అవును,
కానీ ఆడవాళ్ళు కూడా ఉంటారని చెప్పి వాళ్ళు బయట ప్రపంచంలోకి రారు, కానీ కుంభమేళా సమయంలో వాళ్ళు వస్తారు అని చెప్పి అంటారు కదా!
వస్తారు. అవును,
అలాంటి వారు వచ్చారా? మీరు వెళ్ళిన ఆ సమయంలో మీరు కలిసారా?
మహిళా నాగసాధువులు ఉన్నది వాస్తవం.
హ్మ్.
కానీ వాళ్ళు వాళ్ళ యొక్క దీక్షా నియమాలు ఇప్పుడు చూపిస్తే అది ఆజ్ఞ అనేది వెళ్ళిపోతుంది.
హ్మ్.
మహిళలకి ఆదర్శవంతమైనటువంటి ఆ మహిళలను మనం ఆదర్శవంతమైనటువంటి శ్రీమూర్తులుగా చూపిస్తాం.
హ్మ్.
ఇది ధర్మ పోరాటం.
హ్మ్.
ఇందులో పురుషులు ముంద ముందు వరుసలో ఉంచేసి స్త్రీలను దా తమ యొక్క ధర్మపక్షాన వచ్చిన వాళ్ళని స్వాగతిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ స్త్రీ తన యొక్క యోగముని గుర్తించి ఆ యొక్క మగ నాగసాధువుల వెనక వారు కూడా ఉంటారు.
హ్మ్.
కానీ వారు బయటికి రారు.
ఓకే.
వారికి ఎక్కువ ఆచరణలు ఉంటాయి.
హ్మ్.
మగ నాగసాధువుల కంటే ఆడవారిలో ఉన్న నాగసాధువులకే ఎక్కువ ఆచరణలు ఉంటాయి.
ఆడవాళ్ళు.
ఇంకా ఎక్కువ ఆచరణలు ఉంటాయి.
హుహు. హ్మ్.
మగ నాగసాధువులు నగ్నంగా తిరగ తిరగగలుగుతారు.
అవును.
కానీ మహిళా నాగసాధువులు నగ్నంగా తిరగకూడదు.
నాగసాధువులు కూడా నగ్నంగా తిరుగుతారా? అంటే మేము విన్నంత వరకు అఘోరాలు మాత్రమే అలా దిగంబరంగా ఉంటారు అని చెప్పి విన్నాము.
అవును, మహిళా నాగసాధువులు మాతృమూర్తులతో సమానం.
హ్మ్. హ్మ్.
కాబట్టి వారిని నగ్నంగా చూయించకూడదు. కాబట్టి ఆ ధర్మాచరణ వాళ్ళు వస్త్రం కప్పుకొని ఉంటారు.
హ్మ్.
వారు చేసే విధానం వాళ్ళ యొక్క పూజా మందిరాల్లోనే మాత్రమే వాళ్ళు గుహల్లోనూ వాళ్ళ పూజా మందిరాల్లో వాళ్ళు నగ్నంగా సాధన చేసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
కానీ సమాజంలో ఎప్పుడు ఏ మహిళా నాగసాధువులు కూడా నగ్నంగా తిరగకూడదు.
ఓకే.
అది ధర్మాన్ని కాపాడడం కోసం.
హ్మ్.
ధర్మాన్ని కాపాడడం కోసమే కదా వాళ్ళు దీక్ష తీసుకుంది. మరి ధర్మాన్ని చెడగొట్టడం కోసం నగ్నంగా తిరగడం ఉండదు.
హ్మ్.
మగవాళ్ళు తిరిగేది ఎందుకు అంటే మగ నాగసాధువులు వారు విరోచిత పోరాటంకి సిద్ధపడిన వాళ్ళు.
హ్మ్.
నాది అనుకునేది వస్త్రం కప్పుకున్నప్పుడే వస్తుంటాయి.
హ్మ్.
ఈ సొగసు నాది అనుకుంటాం, వస్త్రం కప్పుతాం.
హ్మ్. హ్మ్.
ఈ సొగసు నాది కాదు అని అనుకుంటే అది వస్త్రం ఇప్పేయాల్సిందే.
హ్మ్.
అలా మగవాడికి నాది కాదు, మగవాళ్ళకే అహంకారం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆ అహంకారాన్ని తొలగించడం కోసమే ఆ యొక్క నాగసాధువుల నియమం వస్త్రం తీసేసుకొని నగ్నంగా ఆచరణ చేయాలనే నియమం ఉంది.
ఓకే.
అహంకారం తొలగిపోతుంది.
హ్మ్.
అహంకారం వీడినప్పుడే ఆ ధర్మాన్ని ఆచరించేటువంటి గురువుగా నాగసాధువులు ఉంటారు.
హ్మ్.
అందుకే నాగసాధువులు నగ్నంగా ఉంటారు. కానీ వాళ్ళు వేరే ఏ విధమైనవి లేదు.
హ్మ్.
దృష్టి
ఇప్పుడు అఘోరాలు ఇలాంటి కుంభమేళాకి మాత్రమే వస్తారు, ఎక్కడా కనిపించరు. కానీ కుంభమేళా ప్రాంతంలో మాత్రం గుంపులు గుంపులుగా వచ్చేస్తారు.
వస్తారు.
స్నానం ఆచరించిన మరుక్షణం ఎవరికీ కనిపించరు మానవ మాతృలకి అంటారు కదా! మరి మీరు కూడా ఉపాసన చేసి కొంచెం ఆ జ్ఞానాన్ని సంపాదించిన వారు, మీకు కూడా అలా అదృశ్యమైనట్టుగానే కనిపిస్తున్నారా? కనిపించారా?
నేను కూడా ఇప్పుడు దాకా అదృశ్యంలోనే తిరిగాను,
హ్మ్. అవునా?
అదృశ్య యోగులుగానే తిరిగాను.
ఆ!
నేను ఎక్కడ పని చేశాను, ఎక్కడున్నాను సమాజానికి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఓ సందర్భం వచ్చింది కాబట్టి కనిపించాల్సి వచ్చింది. నాగసాధువుల పరంపర తరపున నేను కొన్ని వాగ్దాన వాగ్దాన్ని ప్రజలకు పరిచయం చెయ్యాలని వచ్చాను కాబట్టి వచ్చాను. తెలియడం కోసం వచ్చాను. కానీ నేను లేకుంటే నేను కూడా అదృశ్య రూపంలోనే ఉండేవాడిని. ఇక్కడ ఉన్నటువంటి ఆర్తనాదాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆందోళనలు, ఇక్కడ జరుగుతున్నటువంటి చెడు అనేది పెరగడం వల్ల మేము కదిలి వచ్చి దాన్ని సరిచేసే మన తోచినంతగా, మన శక్తి మేర సాధించినంతగా దాన్ని తగ్గించి ఆ ఆపదల నుంచి విముక్తి చేయడం కోసం మేము ఉంటామని వచ్చాము. ధర్మ రక్షణ కోసమే.
ఓకే.
నేను వచ్చింది ధర్మరక్షణ పరిరక్షణ కోసమే కానీ మాయ మాటలు చెప్పడము, మాయను సృష్టించడము, మాయ ఎన్నటికి గెలవదు. నిజం నిలబడ్డన్ని రోజులు మాయ నిలబడదు. అది నాగసాధువుల తరపున నేను వచ్చాను.
ఓకే ఓకే
ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది. ప్రజలందరూ కూడా వచ్చి ఆ యొక్క ధర్మాత్ములను, ధర్మం వైపు నిలబడి పోరాడుతున్న నాగసాధువులను దర్శించి మీరు కనుక స్నానం చేస్తే ఆ యోగుల వరాన మీకు అనుకునే జరుగుతాయి వాళ్ళ ఆశీర్వాదంతో.
ఒకవేళ వెళ్ళలేని వాళ్ళు అంతే పుణ్యం పొందాలి అని అంటే వేరే ఆప్షన్ ఏదైనా ఉందా?
ఇప్పుడు నన్ను తాకితేనే నా స్పర్శ తెలుస్తుంది, అంతే కదా.
<laughs>
నీళ్లు తాగితేనే దప్పిక తీరుతుంది. అలాగే ఆ స్పర్శ తెలవాలంటే ఆ భూమి, ఆ నీరుకి రుణమై ఉన్నోళ్ళు వెళ్ళాలి. వెళ్తే ఆ భూమి, ఆ ప్రాంతం, అక్కడ పడే కష్టాలు, అక్కడ చూసే విధానం, విద్య మనలో ఉన్న అరిషడ్ వర్గాల మీద ఇప్పుడు అన్ని కోణాల్లో పట్టినటువంటి చెడు వదిలిపోతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి దూరం నుంచి పొందాలంటే ఒకటి రెండు విభాగాలే జరుగుతాయి. సంపూర్ణం కావాలంటే వెళ్ళి తీరాల్సిందే.
ఇప్పుడు అక్కడ స్నానం ఆచరించిన వాళ్ళు మీలాంటి వారు ఎవరైనా ఆ జలాన్ని తీసుకొచ్చి ఇస్తే దాన్ని చల్లుకోవటం అలా చేస్తే అంతే పుణ్యం ఉంటుందా?
అది ఇంకా మహత్కర పుణ్యం. మన మేలు కోరి అలా తెచ్చిచ్చే వాళ్ళు ఉంటే ఇంకా పుణ్యం.
మీరు తీసుకొచ్చారుగా అయితే మా అందరి కోసం.
ఎందుకంటే వారే శివయ్య. నేను తీసుకొచ్చాను.
<laughs>
అలా తీసుకొచ్చే వాళ్ళు దొరికితే ఇంకా సంతోషం. వారే శివయ్య అనుకోవాలి.
ఓకే.
వారే శివయ్యలా వచ్చి ఆ గంగ ప్రదానం చేసి పాపాలను తీసి మళ్ళీ మనకి మరొక జన్మనిచ్చినట్టే, మరొక యోగమునిచ్చినట్టే.
ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తే నలభై కోట్ల మంది వచ్చే అంచనా ఉంది కుంభమేళాకి, మహాకుంభమేళాకి అంటున్నారు కదా.
అంచనా వేస్తున్నారు. అవును,
సుమారుగా మీరు చూసిన ఈ మూడు రోజుల్లో ఎంత జనం వచ్చి ఉండొచ్చు ఒక అంచనా వేయగలరా?
నేను చూసిన ఈ రోజుల్లో ఏడు కోట్ల వరకు వచ్చి ఉండొచ్చు. ఏడు ఎనిమిది కోట్లు మూడు రోజుల్లోనే.
ఏడు కోట్ల వరకు మొదటి మూడు రోజుల్లోనే.
మళ్ళీ ఇంకా మౌని అమావాస్య ఉంది. మౌని అమావాస్య ఉంది. శివరాత్రిలోపు చాలామంది వచ్చేస్తారు. వసంత పంచమి ఉంది, నాగపూర్ణిమ ఉంది.
ఆహాహా.
ఇంకా ఈ తదితర ముఖ్య అంశాల్లో వీలైన వాళ్ళు చేరుకోగలరు.
ఆడవారు కూడా ప్రజలు సామాన్యులు వస్తూ ఉంటారా మామూలుగా కుంభమేళ సమయంలో?
ప్రతి ఒక్ ప్రతి నిత్యము జరుగుతూనే ఉంటుంది, డై డైలీ.
డైలీ.
అక్కడ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా నిర్వహించారు. యోగి ఆదిత్యనాథ్ సీఎం గారు చాలా పర్యవేక్షణ చేసి అందరి భద్రత కూడా అక్కడ ఉంది. అందరికీ భద్రతకర యోగంగా ఏర్పాట్లు చేశారు.
ఇప్పుడు స్నా నదీ స్నానం ఆచరించటము ఇవన్నీ అనంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా మగవారికి ఏ వసతులు లేకపోయినా ఆడవారికి వసతులు కావాల్సిందే. అలాంటి వసతులు కూడా ఏమైనా ఏర్పాటు చేశారా ఆ ప్రాంతంలో?
అవును. ఉన్నాయి. ఆడవారికి సంబంధించిన తదితర అంశాలన్నీ, భద్రతా అంశాలు, ఏర్పాట్లు అన్నీ కూడా చేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టే ఏడు కోట్లు ఎనిమిది కోట్ల మంది పబ్లిక్ రావడం జరిగింది.
హ్మ్. ఇప్పుడు ఆహ్, చిన్న పిల్లలు కూడా.
చిన్న పిల్లలు కూడా వస్తున్నారు. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఆ జలాన్ని తాకడమే పుణ్యయోగం అని ఒక నమ్మకం వెనుక నలభై కోట్ల మంది కదులుతున్నారు.
హ్మ్.
ఒక నమ్మకం వెనుక నలభై కోట్ల మంది ప్రజలు కద కదిలి రావడం అది ఎంతో ధర్మాన్ని చూపిస్తున్న ఈ ఆనవాళ్ళు చూపిస్తున్నాయి.
హ్మ్.
యోగం పుణ్యమే కదా.
హ్మ్. అవునవును. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వరకు ఆల్రెడీ కుంభమేళా ప్రారంభమైన తర్వాత రకరకాల యోగుల్ని చూడడానికి చాలా గంభీరంగా, భయంకరంగా ఉన్న ఆకారంతో ఉన్న వాళ్ళు పాములు చేతిలో పట్టుకున్నట్టు, నోట్లోంచి మంటలు తీస్తున్నట్టు, ఒకరిపైన ఒకరు ఎక్కి ఉన్నట్టు, నాట్యాలు చేసి రకరకాలుగా చూపిస్తున్నారు.
అవును. అవును.
ఇదంతా గ్రాఫిక్సా?
చూపిస్తారు.
ఇలాంటి వాళ్ళు నిజంగా వచ్చున్నారా అక్కడికి?
అవి కొన్ని సాధనా సురులని వాళ్ళు కొద్దిమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భగవంతుడి రూపాలని, శక్తులని కనికట్ల ద్వారా చూపిస్తారు కొద్దిమంది.
ఓకే.
కొద్దిమంది నిజమైన ఆచరణతో, నిజమైన ధర్మాంగా వాళ్ళకి ఎవరైతే రుణం ఉన్నారో, కలుస్తున్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన వాక్కుని ఇవ్వాకు ఇవ్వాల్సిన రక్షణ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందరూ సమిష్టిగా కుంభము అంటే నాగసాధువులు, మునులు, ఋషులు, కిన్నెర కింపురుషులు, గాన గంధర్వులు, అందరు దేవతలందరి సాక్షాత్కారం కూడా అక్కడ కలు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
దాన్ని ముందుండి నడిపే వాళ్ళు నాగసాధువులు అయ్యారు.
ఓకే.
అందుకే ఆ జాతరకి స్పెషల్ నాగసాధువులు అయ్యారు కుంభమేళాకి.
అక్కడొచ్చిన ప్రజలకి భోజనాలు, వాటరు ఇలాంటి సదుపాయాలన్నీ ఏమైనా కల్పిస్తున్నారా? లేదంటే ఎవరికి వాళ్ళు ఏర్పాటు చేసుకోవాల్సిందేనా? ఎలా ఉంది అక్కడ వాతావరణం?
అక్కడ ఉన్న సాధువులు, వారి పరిషత్ సంఘములు అన్నీ ఏకమై విరివిరిగా అందరూ అన్నదానాలు చేస్తున్నారు.
హ్మ్. ఓహ్! సాధువులంతా కలిసి.
సాధువులంతా కలిసి ప్రజలకి తగిన సౌకర్యాలు కూడా అక్కడ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ వెళ్ళి వచ్చే విషయంలో ఒక వన్ టూ అవర్స్ ఆ ట్రాఫిక్ వల్ల కానీ మిగతా ఏ అంశాలతో ఇబ్బంది లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
అక్కడ అన్ని విషయాలు కూడా సులభతరంగానే ఉన్నాయి. వెళ్ళి రావడం కూడా సులువుగానే అవుతుంది.
ఇప్పుడు సుమారు రైల్వే స్టేషన్ నుంచి గాని, అక్కడికి వెళ్ళడానికి మామూలుగా పట్టే సమయం కన్నా చాలా ఎక్కువ సమయం పడుతుంది. ఎంత సమయం పడుతుంది మామూలుగా?
వన్ అవర్ టైం నడవడానికి వెళ్తుంది.
హ్మ్.
ఎందుకంటే four five six kilometres journey నడవడం ఉంటుంది, వాకింగ్ డిస్టెన్స్.
ఆహా!
కోట్ల మంది వస్తున్నారు కాబట్టి ఎవరి రూట్స్ వాళ్ళకి ఓ వాకింగ్ డిస్టెన్స్ ఓ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
అవును. వెహికల్స్‌లో దగ్గర దాకా వెళ్ళే అవకాశాలు లేవు.
వెహికల్స్ అన్నీ దూరమే పార్కింగ్ యార్డ్లో ఉంటాయి.
పార్క్ చేయాలి. హ్మ్.
వెహికల్స్ దగ్గర నుంచి బస్సులు వెళ్తాయి.
హుహుహు.
బస్సులు కొన్ని స్పెషల్ బస్సులు నేరుగా ఆ సంఘం దగ్గరలో దగ్గరలో ఆపే విధంగా చే ఏర్పాటు చేశారు.
దగ్గరికి తీసుకెళ్తారు.
చాలా బాగుంది.
హ్మ్. అయితే ఇప్పుడు నేనొకటి మొన్న ఒక వీడియోలో చూసాను. ఏడు అడుగుల ఉన్న ఒక అతను ఋషి వచ్చాడు అని చెప్పి. అలాంటి వాళ్ళు నిజంగా ఎవరైనా వచ్చారా? ఇవన్నీ వ్యూస్ కోసం ఇలాంటివి చెప్పడం జరుగుతుందా?
మనం ఈ మానవ జీవితంలో అన్ని అంశాలు పొందిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. ఆ!
కొంతమంది పొడుగుగా, కొంతమంది పొట్టిగా, కొంతమంది అందంగా, కొంతమంది వికారంగా, భయంకరంగా, అన్ని రూపాల్లో ఉన్న యోగులు అక్కడ ఉన్నారు.
<chuckles> హ్మ్. హ్మ్. అంటే బాగా చదువుకొని అవన్నీ వదిలిపెట్టి వచ్చిన వాళ్ళు.
అలా కూడా వచ్చారు, అలా ఉన్నారు.
హ్మ్.
జన్మకాంక్షలతో వచ్చిన వాళ్ళు ఉన్నారు, సేవ చేద్దామని వచ్చిన వాళ్ళు ఉన్నారు, తెలుసుకుందామని వచ్చిన వాళ్ళు ఉన్నారు, అసలు దేవుడు అంటే ఉంటుందా, పవర్ ఉంటుందా ఉండదా అని వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సకల ఈ ఇప్పుడు మన ధర్మంలో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో అన్ని ప్రశ్నలను అక్కడ మనం సంబంధించి చూసుకోవచ్చు, కనిపిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అన్ని విధాలుగా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
సర్వము సం సంఘటితంగా నడిపించింది కుంభం.
హ్మ్.
అందుకే అది మహామే కుంభమేళా అయింది.
ఇప్పుడు ఈ సాధువులు వీళ్ళంతా మామూలు ప్రజలతో మాట్లాడడం జరుగుతుందా?
జరుగుతుంది.
హ్మ్.
ఎవరికైతే వారు చూడంగా ఎవరికైతే రుణం ఉందనుకుంటారో వారితోనే మాట్లాడతారు.
వాళ్ళకనిపిస్తేనే.
అనిపిస్తే మాట్లాడతారు, కుదిరితేనే కదా ఏదైనా జరిగేవి.
హ్మ్. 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 అవును. ఇప్పుడు ఈ అఘోరాలు అక్కడికక్కడే ఏదో మ్యాజిక్ చేసినట్టుగా రుద్రాక్షలు ఇవ్వటం, విభూది ఇవ్వటం ఇలాంటివి చేస్తుంటారా నిజంగా?
కనికట్లు చేస్తారు. అది ఇప్పుడు సైంటిస్టులు ఎట్లయితే కొన్ని సైన్స్కి పరికరాలను చూపిస్తూ అట్రాక్ట్ చేస్తారో, మన గురువులు కూడా ఆ కనికట్ల ద్వారా మేము ఇవన్నీ పంచభూతాలన్నీ మేము కంట్రోల్ చేయగలం, అర్థమైందా?
హ్మ్. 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 హ్మ్.
ఈ పంచభూతాల అన్నిటినీ మేము కంట్రోల్ చేయగలం, శ్రేయస్కరంగా మేము మార్చగలమని నిరూపించుకోవడం కోసం ఆ విద్యా విన్యాసాలను చూపిస్తారు.
ఓకే. ఓకే.
అవన్నీ విద్యా విన్యాసాలు, మహిమలను, మహిమాన్వితమైన మ్యాజిక్స్ అవన్నీ చూపిస్తారు, చూపించాలి కూడా.
హ్మ్.
ఎందుకంటే సైన్స్ వాళ్ళకే తెలుసు ఇవన్నీ, వీళ్ళకి తెలియదు అని ఒక అపవాదం ఉంది.
హ్మ్.
వాళ్ళు అన్ని జగమంతా వాళ్ళు కనిపెట్టి ఉన్నారు అని వాళ్ళ విద్యా విన్యాసాల ద్వారా మనకు చూపిస్తారు.
హ్మ్.
ఇప్పుడు అగ్నిని నుదుట నుంచి తీస్తున్నారు అక్కడ అఘోరాలు, ఆ చేతిలో నుంచి ఆ నీటి దారాలను తీస్తున్నారు,
అవును. అవును. హ్మ్. <giggles> హ్మ్.
రుద్రాక్షలను, మహిమాన్వితమైనటువంటి విద్యలను వాళ్ళు ప్రదర్శిస్తున్నారు, మేల్కొల్పుతున్నారు.
అవును. హ్మ్.
సైంటిస్టులకే కాదు మాకు కూడా మొత్తం తెలుసు, జగమంతా మాకు తెలుసు అని సవాలు విసురుతున్నారు వైజ్ఞానిక ప్రపంచానికి నాగసాధువులు.
హ్మ్.
అలా చూడండి.
హ్మ్. ఇప్పుడు మీరు ఎలాగూ వెళ్ళొచ్చారు. వెళ్ళలేని, వెళ్ళని మాలాంటి వాళ్ళకి అక్కడ విషయాలు చెప్పాలి అంటే ఏం చెప్పొచ్చు?
వెల్ నాకు కొద్దిమంది గుర్తున్నారు నేను వెళ్ళినప్పుడు, వాళ్ళ కష్టాలు గుర్తొచ్చినాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కోసమని ఒక చెంబు నీళ్ళు నేను వాళ్ళ కోసమని వాళ్ళ పేర్లు చదువుకొని తీసుకొచ్చుకున్నాను.
హ్మ్. ఆహా!
అలాగే వాళ్ళు ఎవరైతే వెళ్ళిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళకి తెప్పించుకోవచ్చు.
ఆహాహా!
తెప్పించుకుంటే ఆ ఇంటికి వెళ్ళేసి ఆ నీళ్ళను స్పర్శిస్తే అది ఎంతో మనల్ని కదిలించేటువంటి స్పర్శగా భావించాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత తెలుసుకునేది ఒకరోజు, ఆ తెలుసుకున్న దాన్ని గెలుపుగా మార్చుకునేది ఒకరోజు.
హ్మ్. హ్మ్.
చదువుకోవడానికి ఇరవై ఏళ్ళు పడుతుంది, సాధించడానికి ఒక పరీక్ష చాలు.
హా!
అర్థమైంది. ఇంత చదువుకునేదంతా ఇరవై ఏళ్ళు పోతే కలెక్టర్ అవ్వడానికి ఒక్క పరీక్షతో అయిపోతున్నారు.
ఒక ఎత్తయితే హ్మ్.
ఒక్క పరీక్షతో ఎనభై ఏళ్ళ ఆ డబ్బుని, అధికారాన్ని, పేరు అన్నీ తెచ్చుకుంటున్నారు.
హ్మ్.
సాధ్యం అవుతాయి, తెచ్చుకోవచ్చు.
అవును.
అలా వాళ్ళు ఆ స్పర్శిస్తారు.
హ్మ్.
ఆ వాటర్ని తెచ్చి ఆ శ్రేష్ఠ గంగని వాళ్ళ ద్వారా తీసుకొని చల్లుకోండి.
హ్మ్.
మీ అందరి పాపాలు తెలిసి చేసినా తెలియక చేసినా క్షమించబడతాయి.
హ్మ్.
మళ్ళీ పాపములు చేయకోకుండా ధర్మాన నిలబడి మీరు బతకండి, మీ పిల్లల్ని కూడా బతికించండి.
హ్మ్.
ఇప్పుడు మీరు చేసే ధర్మము మీ పిల్లలకు కూడా అంటుతుంది, వాళ్ళు కూడా సరైన రీతిలో ధర్మపక్షాన్ని నడుస్తారు.
హ్మ్. హ్మ్.
మీరే పాపం చే ఇప్పుడు ప్రజలు పాపం చేసిన వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా పాపం చేయడం తప్పేం కాదని పాపాలు చేస్తుంటారు.
హ్మ్.
వీడు సగం తప్పు చేస్తే వాళ్ళు పూర్తి తప్పు చేసి వస్తారు.
హ్మ్.
కాపాడండి కాపాడండి అంటారు లాస్ట్కి వచ్చి.
<chuckles>
ముందే తెలుసుకొని మనము ఆనందాన్ని అనుభవించాలి, వారి ఎదుటోరికి కూడా ఆనందాన్ని పంచాలి.
హ్మ్.
మనము భోజనం తినాలి, వారిని కూడా తినేలా చేయాలి.
అవును.
అంతేగాని వాడి భోజనాన్ని మనం గుంజుకోవద్దు.
హ్మ్.
మనం ఎంత తింటాం, తిన్నా అరిగేంత వరకే, అరగని తిండి మనకొద్దు, అది ఇచ్చేయండి.
అంతే. హ్మ్.
సమిష్టిగా పంచుకొని ఈ ప్రాంతాన్ని రక్షించండి.
హ్మ్.
దానికోసం నాగసాధువులు అక్కడ కుంభమేళాలో చెప్పేదంతా జీవిత పరిత్యాగం గురించే.
హ్మ్. హ్మ్.
త్యాగం చేయడము, ఇవ్వడము, తీసుకోవడము, అన్ని జీవిత జన్మతర అంశాలన్నీ అక్కడ నాగసాధువులు అందరూ కలిసి తెలుసుకుంటూనే ఉంటా అంటారు.
హ్మ్. అవి ప్రజలకు తెలియజేసే కార్యక్రమాలు లాంటివి గూడా ఏమైనా ఉంటుంటాయా?
అది జరుగుతాయి, నలభై ఐదు రోజులు జరుగుతూనే ఉంటాయి.
ఆహాహా!
అందులో కొద్ది మంది మేల్కొంటారు.
హ్మ్.
ఈ కుంభమేళాలో దాదాపు ఓ పదివేల మంది సాధువులైనా మేల్కొంటారు.
హుహుహు. ఓకే.
సత్పురుషులు ఓ పదివేల మంది అయినా సత్పురుషులు కాగలరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మరొక తరాన్ని వాళ్ళు మార్చగలిగే శక్తి వాళ్ళకు వస్తుంది.
ఓకే. చేద్దామా?
అందరి లోక సమస్త సుఖినో భవంతు.
హ్మ్.
ఇప్పుడు ఈ మొదలైనటువంటి ప్రయాణం ప్రజలకు ఇప్పుడే చేరువ అవ్వడం జరిగింది.
హ్మ్.
చాలా కాలం ఆగిన తర్వాత, అంటే మా విద్య కానీ అది కానీ అన్నీ రహస్యంగా జరిగిపోయాయి.
హ్మ్.
ఇక నుంచి ప్రజల పక్షాన, నా పక్షాన కానీ ప్రజల పక్షాన కానీ ధర్మంగా నడుచుకుంటూ అందరి చేత కోసం మేము వాగ్దా ఇస్తాము. అందరూ కూడా వివిధ కార్యక్రమాలు కానీ ఇవి కానీ అందరూ కూడా వివిధ అంశాలను కూడా తెలియజేయవచ్చు.
హ్మ్.
ధర్మాన్ని స్థాపన కోసం మనం మాట్లాడుతున్నాం ఇరువురం.
అవును.
ఆ అధికారం నిన్ను కూడా బాగు చేయాలి, నిన్ను కూడా నువ్వు అనుకున్నవి జరగాలి.
తప్పకుండా. తప్పకుండా.
ప్రేక్షకులు కూడా వింటున్నటువంటి ఇప్పుడే పరిచయం జరిగింది, వారికి కూడా మన యొక్క జీవిత కాంక్షలు వారికి కూడా ఉంటాయి, వాళ్ళు కోరుకున్నవి కూడా వాళ్ళకి జరగాలి.
హ్మ్. హ్మ్.
సమిష్టి కృషితో సమస్తం లోకా సుఖినో భవంతు అన్నట్టుగా, లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా అందరూ బాగుండాలి.
హ్మ్.
మన యొక్క ఈ చర్చలు కానీ ఇవి కూడా ఆ దేవుడు అలా ఆశీర్వదించాలి, ముందు ముందుకు తీసుకెళ్ళాలి, ఆశీర్వదించాలి, అందరు కూడా ఉపయోగం కావాలని కోరుకుంటూ ఆ, ఓకే, నమస్కారం.
అవును. సంతోషం అండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు. దాంతోపాటు మహాకుంభమేళ జరుగుతోంది, దానికి సంబంధించిన విషయాలు అక్కడికి వెళ్ళొచ్చిన మీరు మాకు టైంని కేటాయించి మాతో మాట్లాడడం అనేది నిజంగా మేమందరం చేసుకున్న అదృష్టంగానే భావిస్తున్నాను.
ఆ, ధన్యవాదములు అందరికీ ధన్యవాదములు.
ధన్యవాదాలు.